తండ్రి మరణాన్ని ఆయనే కాంక్షించి అనుకూలంగా క్రియలు జరిపి తండ్రి మరణానికి కారకుడైనటువంటి వ్యక్తి ఒక రాజకీయాలు ఎట్లా నడపగలుగుతాడు? నీతివంతమైన రాజకీయాలు ఏ విధంగా నడపగలుగుతాడు? ప్రజల క్షేమాన్ని ఎలాగా చూడగలుగుతాడని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. తండ్రి మరణంతో వచ్చినటువంటి ఆస్తుల్ని కాపాడుకోవటం కోసం, తండ్రి మరణంతో వచ్చినటువంటి భూముల్ని కాపాడుకోవటం కోసం అధికారాన్ని కావాలనుకున్నప్పుడు అధికారాన్ని కోసం తన సొంత బాబాయిని గొడ్డలతోటి అతి కిరాతకంగా చంపించి ఆ చంపినటువంటి వాడి చిన్న పిల్లోడని సర్టిఫికేట్ ఇచ్చినటువంటి ఒక వ్యక్తి నీతివంతమైన శ్రేయస్కరమైనటువంటి రాజకీయాలు ఏ విధంగా నడపగలుగుతాడని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కోర్టుల్లో పనిచేసేటువంటి వాళ్ళు పలానా కులం వాళ్ళని చెప్పేసి మాట్లాడుతూ వాళ్ళ తీర్పులు పలానా కులానికి అనుకూలంగా వస్తాయని విద్వేషాలు రెచ్చగొట్టి కోర్టుల్నే ప్రశ్నార్థకంగా చేసినటువంటి వ్యక్తి, వ్యవస్థలను మొత్తాన్ని నాశనం చేసి వ్యవస్థల్లో గందరగోళాన్ని సృష్టించి రాజ్యాంగానికే సవాలు ఇస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో ఉన్నటువంటి వనరుల మొత్తాన్ని దోపిడీ చేసి ఆ దోపిడీకి వచ్చినటువంటి సొమ్మునంతా తన ప్యాలెస్కి చేరే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. వీటిని మొత్తాన్ని చాటుగా పెడుతూ నీతివంతమైన నినాదాలు మాటున అరాచకాలు సృష్టించే విధంగా మంత్రులతోటి, ఆనాటి ఎమ్మెల్యేలతోటి ప్రత్యర్థుల యొక్క మానసికమైనటువంటి వేదనకి గురి చేసే విధంగా, వ్యక్తిగతమైనటువంటి హననం చేసే విధంగా, ఆడవాళ్ళ శీలాల్ని శంకించే విధంగా ఆ 5 సంవత్సరాల పాటు రాష్ట్రంలో మానసికమైనటువంటి విధ్వంసానికి, ఒక ఆర్థిక విధ్వంసంతో పాటు మానసికమైనటువంటి విధ్వంసానికి తెరదీశాడు.